హలో అండి, అందరికీ నమస్తే. ఇంత ప్రొద్దున్నే ఒక ప్లేస్‌కైతే ఎళ్తున్నాం. ఆ ప్లేస్ ఏంటిది అని అనుకుంటున్నారా? శ్రీకాంత్ అన్నల దగ్గరకైతే ఎళ్ళినాం. ఎందుకు ఎళ్ళినామంటే అన్నోళ్ళైతే కొత్తిల్లు కట్టుకోవడానికైతే ఇవాళ ముగ్గైతే పోసుకుంటున్నారు. మేము ఎళ్ళేసరికి పూజ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ప్రొద్దున్నే ముగ్గు పోసుడు అని చెప్పినాక మేమైతే టక్క టక్క లేచి రెడీ అయ్యి వచ్చేసినాం. ఇక పూజ కంప్లీట్ అయిపోయినాక మంగళారతి ఇచ్చినాం. పూజ మాత్రం అయ్యగారు చాలా బాగా చేసిండు. ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయినాక ముగ్గు పోసే స్టార్టింగ్ ప్లేస్లో కూడా పూజ చేపిచ్చిర్రు. అక్కడ కూడా మంచిగా చేసిర్రు పూజ. ఈ అక్కనైతే కంప్లీట్ అయిపోయినాక ముగ్గు పోసుడు కూడా స్టార్ట్ చేసిర్రు. ఫస్ట్ ఫస్ట్ అన్నయ్య చేతులతోని వదిన చేతులతోని అయితే ఓపిచ్చిర్రు ముగ్గు. తర్వాతనైతే అయ్యగారు మాకు బొట్టు పెట్టి తీర్థం పెట్టిండు. ముగ్గు పోసుడు కంప్లీట్ అయిపోయినాక అక్కడి మట్టి అంతా తవ్వి 5 తట్టల మట్టి ఆ ల్యాండ్లో వెయ్యాలని చెప్పినాక అన్నయ్య తవ్విన కొద్దీ వదిననైతే ఎత్తి ఆ ల్యాండ్ లోనైతే పోసింది. ఇవాళ మంచి రోజు అని బోరు కూడా వేపిస్తున్నారు. అట్లనే ఈ వీడియో మొత్తం త్వరలోనే వచ్చేస్తది. ఆలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.